Welcome to my channel. ఇవాళ టమోటా కోడిగుడ్డు కర్రీ చేసుకుందామండి. ముందుగా ఉల్లిపాయలు వేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది, కలుపుకుందాము. ఇవి కొంచెం దోరగా వేగితే చాలండి. ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. చాలండి, ఇలా వేగితే సరిపోతుంది. టమోటాలు వేసుకుందాము. నేను పెద్ద పెద్దవి 5 కోసుకున్నానండి టమోటాలు, ఎందుకంటే ఇదంతా టమోటా కర్రీ కదా, 5 టమోటాలు కావాలండి. పసుపు ఉప్పు వేసుకుందామండి. 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు కారం, పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కలుపుకుందామండి. టమోటాలు, ఉప్పు, పసుపు మొత్తం వేసాం కదండి. ఇదంతా బాగా మగ్గనిద్దాము. అంటే టమోటా మెత్తపడాలండి. మెత్తపడాకే మనం కొంచెం నూనె తేలాడాక కొంచెం వాటర్ వేసుకొని కోడిగుడ్లు వేసుకుందామండి. అప్పటి వరకు సిమ్లో పెట్టి పొయ్యిని మూత పెట్టేద్దాం. కర్రీ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఓకే, వాటర్ బాగా తేలాయండి టమోటాల నుంచి. ఇంకా బాగా కొంచెం ఉడకాలండి. ఉడికాక కొంచెం నీళ్ళు వేసుకుందాం. కూర ఎలా ఉందో చూద్దామండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందామండి. అంటే ఒక అర గ్లాస్ అనుకోండి.
నీళ్ళు వేసాం కదండి, ఇవి బాగా ఇలా ఇలా ఉడకాలండి. మీకు కనిపిస్తున్నాయి బెలూన్స్ వస్తున్నాయి కదా, అలా ఉడికినాక కోడిగుడ్లు వేసుకుందాం. ఇదిగోండి వాటర్ వేసాం కదా, ఇలా బాగా మరిగాయండి వాటర్ బాగా అందులో ఆ కర్రీలో. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందామండి. 4 కోడిగుడ్లు వేసానండి పగలగొట్టి. అవి బాగా ఉడకాలండి. ఇప్పుడు మాత్రం పొయ్యి మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే కోడిగుడ్డు కింద నుంచి అడుగంటిద్ది. ఇప్పుడు ప్లేట్ వేసేసి కొంతసేపు ఆగి చూద్దామండి కర్రీ ఎలా ఉందో. కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఓకే, ఒకవైపు ఉడికింది, ఇంకోవైపుకి ఇలా మెల్లగా ఇలా అనాలండి, తిప్పుకోవాలండి కోడిగుడ్లని. ఇలా మనం పొయ్యి సిమ్లో పెడతాం కదండి, అలా పెట్టినప్పుడు ఈ గుడ్డ అనేది బాగా ఉడికిద్దండి. లేకపోతే మనం పెద్దగా పెట్టాం, మనం మీడియం కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి పొయ్యిని, అది లోన ఎల్లో సొన ఉండిద్ది కదండి, ఎల్లో కలర్లో, అది పచ్చిగా ఉండిద్దండి. తినేటప్పుడు మనం చూస్తే ఒక్కోసారి లిక్విడ్ బయటకు వచ్చినట్టు కనిపించిద్దండి. అందుకే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి కర్రీని. కర్రీ చూద్దామండి. ఓకే, కర్రీ ఉడికిందండి. మెల్లగా ఆయిల్ పైకి వస్తుంది. మనం పొయ్యి ఆపేస్తే ఇంకా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిద్దండి. ఓకే అండి, ఈ కర్రీ నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకోండి, బాగుండిద్ది. ఓకే, నా ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.